Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 6వ తేదీ అక్టోబర్ నెల 2024 సంవత్సరం. అండ్ నిన్నటితో పోలిస్తే కనుక స్టాక్ వచ్చేసి ఈరోజు ఎక్కువగా తగ్గింది అని చెప్పొచ్చండి. సో తక్కువగా రావడం వలన మరి ఏమైనా క్వాలిటీ మంచిగా వచ్చిందో తెలియదు కానీ, సో ఈరోజు అయితే ప్రైస్ మంచిగా పెరిగిందండి. ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. Now super top in Anantapur tomato market. And average తీసుకుంటే కనుక 400 రూపాయల నుంచి 850 రూపాయల వరకునండి. 400 to 850 rupees average prices in Anantapur tomato market. And okay friends, auction అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా జరగబోయే ఆక్షన్లో వచ్చేసి టాప్ రేట్ యావరేజ్ ప్రైజెస్ పెరిగితే కనుక నెక్స్ట్ వీడియో ద్వారా కానీ అండ్ లేదా కామెంట్ బాక్స్లో కానీ మెన్షన్ చేస్తానండి. సో ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. 900 రూపాయల పైన వెళ్తే కనుక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేశాను. ఇప్పటికి మాత్రం సూపర్ టాప్ 900 రూపాయలు. అండ్ స్టాక్ వచ్చేసి 48,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. స్టాక్ అయితే నిన్నటితో పోలిస్తే ఈరోజు కొంచెం ఎక్కువగానే తగ్గింది అని చెప్పొచ్చు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.